వీడు ఏమంటాడో, వస్తాడో రాడో. డే డే, నా జతగాని కలసల్లా కేసాపురం దాకా పోయేద్దాం పారా.
ఏంటికప్పా?
ఏంది యాలక్ బుట్ల? యాలక్ బుట్ల ఇంటికి?
స్వామి, నీకుండే చెవుడికి మాకు తలకాయ పగిలిపోతే అట్లే.
ఇది శనివారం రోజే అయిపోద్దు, తలకాయ బుట్ట అడుగుతున్నావు.
ఓ అయ్యో స్వామి, నేనే అప్ప చేసేది, ఎంత పొలమైనావు నువ్వు?
ఏ ఉప్పునేసిన పల్లికి కాదురా, కేసాపురము. పదాం పారా.
గంటకి.
ఆ?
అదే వాళ్ళగొట్టుకోలే నీతోను.
నువ్వే కదా గంట అంటే.
గంట అంటే ఈ గంట కాదయ్యా, గంట సేపు పదామన్నా.
ఏంది అనపకాయలా? అనపకాయలు ఇప్పుడే రా. డే పదాం పారా, టైం అవుతుంది.
యో బా బాబా స్వామి, లే పైకి లే బా. ఈ చోటు ఈ కథ.
దో, ఆడున్నాడు, పదాంపా.
నువ్వు బామా
ఎరా సుబ్బరాయుడు, బాగున్నావా?
ఏరే కుల్లాయిపో, బాగున్నావా? బాగున్నావు కుల్లాయిపా? అటు బజారు బాగుంది కూర్చుండేకి. మనమే చింతకాయలు బాగా కాసిందా చూడు, ఏం కాపో మనమే. ఏరా పెండ్లం పిల్లలు బాగున్నారా?
బూవా తినొచ్చిన ఇంటి తావే.
తినొచ్చింది లేదా? మీరు చేపిద్దాంలే, అనపకాయలు చారు ముద్దలేక బాగుంటుంది.
ఏంది సందకాడ ఇంటికి తింటా నేను? తిన్నాను రా అంటే ఎవరు మధ్యాహ్నం మళ్ళీ తిన్నట్టుండవు.
ఈ ఇద్దరి మధ్యలో ఇంక నేనెట్లా తప్పించుకోలే ఏం కథ స్వామి నాయనా.
ఏందిరా అనంతపురం ఏంటికి ఇప్పుడు?
ఏంటికి లేవులే.
చూర్రా అనంతపురం పోతాడంట.
ఏళ్తున్నాడా ఆంధ్ర కుంటకి ఇయ్యాల కాడ ఏం పని ఉంది?
అందాలకుంటా అనంతపురమా? నేనేం పాపం చేసినారా నాయన, వీళ్ళ మధ్యన మన్నానే నేను. నేను అనంతపురము అందాలకుంట కాదయ్యా, ఒంటికి వస్తాండే పోసుకునేకి.
అయ్యయ్యో, ఒంటికి పోయాక ఇదంతా తలమేనప్ప, ఆడనే పోసుకో.
ఇదంతా బయలే కదరా, ఏడబోతే వద్దంటారు నిన్ను. ఎంత సిగ్గుంది దీనికి.
వస్తాండు పోయేసి వస్తా పెరిగిన.
ఏమిరా శాన్నాలకు వచ్చినావు, బాగున్నావా?
ఇడ్లీలా పద్దెనిమిది తిన్నా.
ఇడ్లీలు కాదవయ్యా చిన్నగా నారిగా నువ్వు. నీకు చోడే ఇతనికి చోడే తలగా వాళ్ళ కొట్టుకున్నట్టుంది నాకు.
ఏందంట?
శనిక్కాయలా?
ఇత్తేకి
ఏమిరా వచ్చినా ముడి?
ఓహో, రెండు మేకలు కావాల్సిండ్రా, అందుకు ఒత్తి. మేకలు.
ఎనుగొట్లా? ఎనుగొట్లు ఏంటికి నాయనా? ఎనుగొట్లు సరిగ్గా పాలేవు.
పంచను పంచనుంది, అందుకు ఒత్తి.
ఏందంట?
పెద్ద పెద్ద దున్నపోతులంటే రెండు కొట్టుకుంటాడంట.
అవునా?
ఏయ్, పంచనుంది పంచను, అందుకు రెండు కావాలా. పంచను రా.
ఓహో అట్లా.
ఇంతసేపుడు ఉందిరా నీకు.
మేకలా? మేకలు కాచే కర్మ నీకేంటికిరా? తలకాయలు తింటున్నావు కదరా.
మేడాపనికి పట్టకత్తివి
చింతకాయలు బలి కాసినాయి.
రాసినాయి.
బెల్లగాడు గుడ్లు పెట్టింది, రెండు గుడ్లు బెల్లగాడు పైన.
ఇంకా రోజా ఉంటే నేను కూడా పెడతా ఇక్కడ గుడ్లు. ఎక్కడ మనుషులు మీరు చూడు.
బెల్లమా పండక్కా?
ఏందంట? ఓహో మేకలా? నీకేంటికి పట్టపాండ్లే ఎన్ని గాల్లో పట్టపోరా? ఏందంట?
లెక్క లెక్క ఎంత?
ఏంది?
లెక్క ఎంత రెండు మేకలకి?
10 మేకపోతులు ఉన్నాయి, ఈను 2 అయితే ఇస్తా, 10 ఉన్నాయి. 10 ఇల్లా 10లే
రెండే.
2000 కమ్మను.
10,000 అంటున్నా.
ఏంది
10,000 రెండు.
ఒకటి కల్లా? పదాం రండి మాట్లాడదాం.
బాగా వినపడింది స్వామి దేవుడా.
అదే 7,000, అదే 5,000.
ఎంతంట? ఏందో చెప్తానాడు.
12,000. 12,000 ఏంటి అంత రేటు? చూసుకొని వేసుకోరా. ఎలా నాకెట్లా చెప్తున్నావు రేటు నువ్వు?
రేపొత్తావా? రేపొత్తావా? రేపు మా నాయన రానీడు. రేపు వద్దు, ఈ పొద్దు పట్టకపోండి.
12 వద్దు, 9 9 వేసుకో.
5,000 కిలో పోండి.
నీకేం కావాలని ఆడే మొత్తుకోకూడదా? నేను తీసిస్తా అంటే ఆడన్నా పట్టుకొచ్చి పట్టుకొచ్చి ఈ చోటు అయిపోతా పట్టుకొచ్చినావు, తలక బాలు నాకు.
నా జతగాడు నాగభూషణ, నా జతగాడు.
ఏ
భయ బా మంచి జతగాడు ఉన్నాడు నీకు.
మేకలు మంచి బాగున్నాయి, మేకలు పశాలు బాగున్నాయి. ఏందో రేటు చేసి పట్టకపో వచ్చినావు పాపము.
9 ఇస్తాలే, 9
6,000 కిలోలు పో.
ఇంకోళ్ళ పోకోనిలే, ఇంకా పాను అక్కడ మీ దోస్తు ఈ లేదాడా మరి సరైన అంతా పట్టుకొచ్చినావు నువ్వు. ఎవడో షోలు అంతగానే పట్టపోతే ఏందని చేస్తా అంటే ఇంక పాను బా ఇచ్చిన లెక్క కూడా ఇచ్చేసిన. చెవిటోళ్ళకి మంచి పని మునాడు పెట్టకూడదు ఎప్పుడే కానీ. నిలబడు స్వామి నాయన, నిన్ను ఏమిడుతున్నా ఎన్నో నిద్రలు గుండ్రాలు తగిన.
సరిపోయానా? రొంత 500లోనే తగ్గించింటే
ఎన్లే మంచి.
ఎట్లో లేరా, ఏమి జత కాని ఇంత దూరం వస్తే నువ్వు ఇట్లా చేస్తుంది.
ఎప్పుడు వస్తావు నాయన పట్టకపోయేకి?
సోమవారం మొత్తము
ఆదివారం పట్టిను.
కాదురా, తమాషా వీడియోలు తీస్తాంటివి ఈ మధ్య తీరా ఎలా? తమాషా వీడియోలు తీస్తాంటివే అప్పుడు, ఇప్పుడు తీరా ఎలా?
అలావు తొక్కలే మా ఊర్లో పేర్ల పండగ దొక్కుతారు. అలావు అలావు దొక్కేదంట, పేర్ల పండగ దొక్కుతారు పో.
ఏంది
ఏంది అలావు అంటున్నావే?
పలావా?
అలావు జగ్గినాక జగ్గినా కంటివే.
లెక్కెక్కిపోయి జగ్గినక్కేస్తాడు చూడు.
ఇద్దరు కలిసి నన్ను దొక్కండి ఇక్కడ అనుకుంటా ఊరికి.
పలావే వాళ్ళరా చేపిస్తావా ఇప్పుడు?
అన్నాడా ఏం పని చేస్తావు?
నేనా కరెంట్ పని.
కమ్మరి కట్టలు అమ్ముతావా? కమ్మరి కట్టలు తినేకి బాగుంటాయి, అంగడిలో కూడా అమ్ముతాయి కమ్మరి కట్టలు.
పట్టుకొచ్చి నీతోనే మొత్తుకుంటా మళ్ళీ ఇటుకుని వచ్చా.
ఏందంట?
ఏంది లేదు, నీకేం వినపడే ఏందంట అబ్బా.
కమ్మర కట్టలు ఉన్నాయిలే, మళ్ళా కొనుక్కుందాంలే అంగడిలో, నేను కొనిస్తా.
కొనుక్కో వేసుకొని.
చిన్న బంగారా కట్టున్నావు నైనా, కమ్మర కట్టలేడు కమ్ముతావు, ఎంత పని చేసుకోనైనా.
నేనా ఎట్లా వంట బతకచ్చురా? ఏందేందో అనిపిస్తాండవే నీ ఏడు పడితే నువ్వు అనేది కాక ఏంది లేదు. కాదు ఇట్లంతా బాగా మీ ఇంట్లో పెండ్లాలు ఎట్లా కొంపలు ఏం మొత్తుకుంటా అంటారు వాళ్ళు, ఎట్లా చేస్తా నాకు అర్థం కాలే.
ఏందో ఈడంత ఈడే కొనుక్కుంటాను లోపల లోపల ఎలా.
ఏం దేవుడా.
కొచ్చేరుకు పోతా ఉన్నా సినిమాకి వస్తావా? రేపు బాగా మంచి సినిమా వేసినాడు, కొచ్చేరుకు పోతా సినిమాకు వస్తావా?
అబ్బా నాయనా
కొచ్చేరుకు వస్తావా? పదాము
లే కొంప పోదాం పారా. యాళ్ళు ఇట్లా ముత్తుకోపిస్తాడు ముబ్బై అవుతాను అసలు తన కాడ పారా స్వామి.
రేటు సరిచేసినావా బానే?
అబ్బా సరి చేసినా నువ్వు బా, పొద్దున్నే నేను పట్టుకొస్తాను బా. ఇది కూడా వినపడదు, మొత్తుకో ఏం చేయాలి.
నైనా. మగ్గం బాగా జరుగుతుందా?
పగ్గాల ఏపిచ్చినా?
ఏయ్ మొత్తుకో.
మగ్గము
పగ్గాల
ఏయ్
అద్దాలు నాకు వద్దులేరా, మగ్గం జరుగుతుందా?
సంతకాడైంది మనకు తెలుదా? సంతకాడైంది అంటున్నాడు.
అన్నాడా? బంగారా కట్టున్నావు, కమ్మర కట్టు ఏంటి కమ్ముకుంటావు? నా మేకలు లేకన్నారా నాయన, ఉద్దరు మేకలు కాసుకున్నాము.
నువ్వు కొంప వాతావు లేదా మా ఎవరికాను ఎట్లా కనపడతాను నీ కంటికి?
ఏందంట
మొత్తుకో, వానికే నువ్వు చెప్పాల్సింది చెప్పు. భలే ఉంటాడు.
తిట్టు నన్ను ఎట్లా కనపడుతుంది?
ఇన్నంటినరా ఇన్నంటే ఎట్లా కనపడతా?
ఏందంట?
ఏరా
నీకు వినపడి మొత్తుకుంటాను పగులంతా మళ్ళీ ఈ చెప్తా కూడా మొత్తుకోపిస్తాడు వీడా.
ఏందన్నా ఎవరు వాడు నన్ను కొడుతున్నాడు?
బా మీరిద్దరే మాట్లాడుకోవాలి రండి. ఇది మాట్లాడండి.
ఏంది
ఇదిగో రైనా తేనాడు.
ఏంది?
బాబాయ్ బస్సు కొంప నువ్వు బా బస్సు కొంప
మేకలు
ఉండాయి పా. ఆవయ్యా
మేకలు
పట్టిస్తాడండి రాజవారమో
లెక్కిచ్చినాము కదా,
లెక్క.
లెక్కిచ్చినాము మేకలు.
రేపు రేపు పొద్దున్నే వచ్చి నేను పట్టుకొని వస్తాలే బండ్లో. రే ఒక నెల చాలరా, అవసరమే లేదు. మెంటలు ఎక్కి పరిగెత్తలు మీ ఏటు పెడితే నువ్వే చూడడం వాడెక్కడ చూతుర్రా నా ఇన్న.
ఏంది ఒకనివే మాట్లాడుకుంటున్నావు?
అబ్బా వినపన్నా నా ఇన్న.